vedamarghamకు స్వాగతం. ఈనాటి క్షేత్ర దర్శనంలో sri venkateswara swamy దేవస్థానం, తిరుమలగిరి గ్రామము, తిరుమలగిరి, జగ్గయ్యపేట మండలం, కృష్ణా జిల్లా. edukondalaloని oka konda అయిన తిరుమలగిరి యొక్క విశేషాలు మనం తెలుసుకుందాం. ఇచ్చట శ్రీ స్వామివారు వాల్మీకమున వెలసి ఏకశిలారూపమున భక్తులకు దర్శనమిస్తారు. ఈ వైష్ణవ క్షేత్రానికి శ్రీ మల్లేశ్వర స్వామివారు క్షేత్రపాలకులై ఈ కొండపై వెలిసి ఉన్నారు. ఇప్పటికీ ఈ పుట్టలో ఆదిశేషుడు అన్ని వేళలా నివసిస్తూ శ్రీనివాసునికి తల్పముగా ఉంటూ స్వామి సేవలో నిమగ్నమై ఉన్నాడు. మరి ఒక విశేషం ఏమిటంటే, ద్వాదశ నామాలతో పుట్టలో శిలారూపంలో ఉంటూ దక్షిణముఖంగా ఉండటం ఈ ఆలయం యొక్క విశిష్టత. త్రేతాయుగంలో భరద్వాజ మహాముని దక్షిణ హిందూ దేశానికి వచ్చి కృష్ణానది దక్షిణ ఒడ్డున ఉన్న ఈ కొండ మీద తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు వారి తపస్సుని మెచ్చి వరం కోరుకోమనగా వారి ఇంటి వేల్పు అయ్యి సంరక్షించడానికి నీ అంశను ఈ సమీపంలో గల పర్వతం మీద నిలిపి ఆ పర్వతం దగ్గరలో నదీ ప్రవాహం ఏదీ లేనందువలన నిర్మల శుద్ధ జలతరంగిని కూడా ఏర్పాటు చేయమని కోరాడు భరద్వాజముని. భరద్వాజముని కోరిక ప్రకారం స్వామివారు ఈ తిరుమలగిరి కొండపై స్వయంభూగా వెలిసినారు. మహా తేజస్సుతో అఖండ శిలారూపంలో sri venkateswara swamy వారు స్వయంభూగా అవతరించారు. స్వామివారు వాల్మీకం కలిసి ఏకశిలారూపంలో ఉండటం ఈ ఆలయం యొక్క విశిష్టత. కొత్తగా వివాహం అయిన జంటలు పసుపు బట్టలతో ఈ ఆలయంకు విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందటం విశేషం. తమ కష్టాలను గట్టెక్కించమని కోరుకుంటూ పంటలో మొదటి పంటను ప్రతి రైతు స్వామివారికి నివేదించుకోవటం ఆచారం. ఈ క్షేత్రపాలకుడు శ్రీ భ్రమరాంబికా సమేత మల్లేశ్వర స్వామివారు సంతానం లేని వారికి ఈ స్వామి ఆలయ ప్రాంగణంలో బిల్వ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేసి ముడుపు కట్టినచో తప్పక సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రమున 11 ప్రదక్షిణలు చేసి కోర్కెలు మొక్కుకున్న తప్పక నెరవేరును. నెరవేరిన పిమ్మట 108 ప్రదక్షిణలు చేయవలెను.
వివాహము జరుగని భక్తులు శ్రీ స్వామివారికి కళ్యాణము జరిపిన తప్పక వారి కళ్యాణము జరుగును. ఈ క్షేత్రమున సహజ సిద్ధమైన శ్రీ స్వామివారి వామపాదము అంటే ఎడమ పాదంతో వెలసిన కోనేరు కలదు. లోనికి పాతాళము నుండి నీరు ఉద్భవించును. దీనిని భక్తుల శిరస్సుపై జల్లుకొని దర్శనమునకు వచ్చుట ఆచారముగా ఉన్నది. ఇక ఈ ఆలయ విశేషాలన్నీ అర్చకుల మాటల్లో మనం విందాం.
వెంకటాద్రిసమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవ నభూతో న భవిష్యతి. ఇక్కడ స్వామివారంతా కూడా పుట్టలో ఉంటారండి. వెంకటేశ్వర స్వామివారు వైకుంఠం వదిలి భూలోకం వచ్చినప్పుడు స్వామివారి పుట్టలో కూర్చొని అమ్మవారి కోసం తపస్సు చేస్తుంటే బ్రహ్మదేవుడు శివుడు ఆవో దూడలకు మారుచ్చేసి పుట్టకేసి పాలు కురిపిస్తుంటే ఒక యాదవుడు వచ్చి గొడ్డలతో కొట్టినప్పుడు స్వామివారు అతనికి శాపం పెట్టేసి కొండ మీద అలిగి తిరుపతి వెళ్ళిపోతాడు వెంకటేశ్వర స్వామివారు. తిరుపతి వెళ్ళిపోయాక మళ్ళీ అక్కడి నుంచి ఆయన తిరిగి రావడం కోసం ఈ కొండ మీద భారద్వాజ మహర్షి సప్తఋషులు దేవతలందరూ కూడా తపస్సు చేయగా స్వామివారి శంఖచక్రాదులతో తిరిగి రాగా, స్వామి మానవ రూపం మాకొద్దండి, మేము ప్రతిరోజు కూడా అభిషేకం చేసుకోవాలి, అటువంటి రూపం ప్రపంచంలో ఎక్కడా దర్శనమివ్వకూడదని చెప్పేసి దేవతలందరూ కూడా వేడుకుంటే తథాస్తు అని చెప్పేసి స్వామి మహా తెలివి గలవాడు కదా, ఆయన నివసించిన మట్టి పుట్టనే రాతి పుట్టగా మలుచుకొని ఆ పుట్టకుండేటటువంటి కోవలు ఉంటాయి సారు, పాము పోయే రంధ్రాలు, వాటిని నామాలుగా చేసుకొని నామాల వెంకటేశ్వర స్వామిగా ఈ కొండ మీద దర్శనమిస్తూ ఉంటారండి. దీనికేంటంటే సూర్యోదయం అంటే ఉదయం 6 టు సాయంత్రం 6 దాకేమో యథావిధిగా మనం అర్చనలు అభిషేకాలు స్వామికి సంబంధించినవన్నీ కూడా మనం పూర్తి చేసుకుంటుంటాం. భక్తుల పూజలతో రోజంతా గడిచిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే సాయంత్రం 6 అయిందో కొండంతా సర్పాలు సంచరిస్తూ ఉంటాయండి. దీనికి ఇప్పటికి రాత్రిపూట దేవతలు వచ్చి స్వామికి అభిషేకం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎలా తెలుస్తుందంటే పొద్దున్నే తలుపులు తెరవగానే ఆ స్వామివారి ముందు తడి ఉంటుందన్నమాట. అదే ఇప్పటికి తార్కాణం అనమాట. రాత్రిపూట ఇప్పటికీ మనం వెళ్ళిపోయేటప్పుడు పెద్ద గిన్నె నిండా పాలు పెట్టేసి వెళ్ళిపోతాం. పొద్దున్నే తలుపులు తెరవగానే ఆవు పాలు ఉండవండి, స్వామి తాగేస్తారని చెప్పి స్థల పురాణం అనమాట. ఇక వెంకటేశ్వర స్వామివారి నిండా కూడా 12 నామాలతోటి వెలిశారు. ఆయన నివసించిన మట్టి పుట్టనే రాతి పుట్టగా మలుచుకుని ఆ పుట్టకుండేటటువంటి కోవలు ఉంటాయి సార్, పాము పోయే రంధ్రాలు, వాటిని నామాలుగా చేసుకుని నామాల వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి సాలగ్రామానికి ప్రతిరోజు అభిషేకం ఉంటుందండి. యాదవులు పొద్దున్నే కొండ కింద నుంచి ఆవు పాలను పైకి తీసుకురాగానే రోజు స్వామికి పాలాభిషేకంతో అభిషేకం జరుగుతుంది. మిగిలిన పాలన్నీ కూడా స్వామివారి వెనక భాగంలో ఇప్పటికీ 2 కోవలు ఉంటాయి, ఆ కోవలలో పోసేస్తాం. అభిషేకం అవగానే స్వామిలోంచి ఆవిరి ఆ వేడిలాగా వస్తుంటుంది. దాన్ని శాంతపరచడం కోసం మన నామం రాస్తాం. ఏది మన సింహాచలం స్వామి గంధం పోసినట్టుగా, పానకాల స్వామివారికి పానకం పోసినట్టుగా దీనికి ప్రతినిత్యం అభిషేకం జరిగేటప్పుడు అభిషేకం అయిన అనంతరం స్వామివారికి నామము గంధసింధూరంతో లేపనం జరుగుతుంది స్వామి. ఆ పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు స్వామివారికి రాత్రి కూడా దేవతలు వచ్చి వెళ్తూ ఉంటారు. దీనికి ఏంటంటే స్వామివారి దిగి రావడానికి భారద్వాజ మహర్షి తపోబలం చేత స్వామివారి దిగొచ్చినట్టుగా ప్రతీతి కాబట్టి ఇప్పటికీ ఇక్కడ చేసే అర్చకులందరికీ కూడా భారద్వాజ గోత్రికుల చేతనే ఇక్కడ అర్చనాది విధులన్నీ నిర్వహించబడతాయి. ఇప్పుడు చేసే అర్చకుడు కూడా 17వ తరం అతను. దీంతో పాటుగా స్వామివారు బయటపడబట్టి 1200 సంవత్సరాల నుంచి స్వామికి నిత్య కైంకర్యాలు జరుగుతున్నట్టుగా స్థల ప్రాశస్త్యం అండి. ఇక స్వామివారి మహిమకు వచ్చేసి మన పెనుగంచిప్రోలు అమ్మవారు స్వామివారి వరప్రసాదం అనమాట. వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు లేరని దేవుణ్ణి వేడుకుంటే స్వామివారు వాళ్ళ తల్లిదండ్రులు స్వప్నంలో కనిపించి తిరుపతి అమ్మవారిని ప్రసాదించారు. అందుకని ఊళ్ళోంచి దారి ఉంటుంది చక్కగా. ఇక్కడి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో అమ్మవారి దేవాలయం కూడా ఉంటుంది. ప్రథమ భక్తులు కూడా ఇక్కడికి వచ్చి దర్శనమైన తర్వాత పెనుగంచిప్రోలు వెళ్తూ ఉంటారు. ఇప్పటికేంటంటే స్వామివారి దగ్గర నుంచి సారి వెళ్ళిన తర్వాత వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి ఇప్పటికీ సారి వెళ్తూ ఉంటుంది. ఇక దీంతో పాటుగా స్వామివారికి ఏంటంటే ఈ కృష్ణ, గుంటూరు, ఖమ్మం, నల్గొండ జిల్లాల భక్తులకి ఏంటంటే స్వామివారు పెట్టింది పేరు అనమాట. ఇలవేల్పు స్వామివారు. మొట్టమొదటి పంట పండినా, ఇంట్లో ఆవు ఈనినా మొట్టమొదటి స్వామివారికి ఆ పంటలో కొంత భాగం అంటూ పక్కన పెట్టేసుకొని ఆ కొత్తగా వచ్చిన ఆ పాలు కూడా తీసుకొచ్చి స్వామికి సమర్పించుకుంటూ ఉంటారండి. ఒకవేళ తేవటం మర్చిపోయినా తేలేకపోయినా ఇంట్లో ఆవు కూడా పాలు ఇవ్వదన్నమాట. అంత విశేషం అనమాట వెంకటేశ్వర స్వామి. ఇక్కడ చైత్రం, పాల్గుణం, వైశాఖ మాసాలు స్వామివారికి విరివిగా భక్తులు తిరుమలలో వచ్చినట్టుగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా. ఇక స్వామివారికి ఏంటంటే పాల్గొన మాసంలో 4 శనివారాలు కూడా, అంటే ఉగాది ముందు వచ్చే శనివారాలన్నీ కూడా పంట పొలాల్లో వచ్చినటువంటి ధన ఆదాయాలని స్వామికి సమర్పించుకుంటూ ఉంటారు. చైత్ర పౌర్ణానికి కళ్యాణం ఉంటుందండి. మనకేంటంటే శివరాత్రి వెళ్ళిన తర్వాత నుంచి స్వామివారి మాలాధారణలు మొదలవుతాయి. కళ్యాణం చైత్ర పౌర్ణానికి స్వామి కళ్యాణం రోజున విడుముడి కట్టుకొని స్వామికి సమర్పించుకొని కళ్యాణాది క్రతువుల్లో వీళ్ళందరూ పాల్గొని స్వామి ఆ భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించి వెళ్ళిపోతూ ఉంటారు భక్తులందరూ కూడా. ఓం నమో వెంకటేశాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.